హాయ్, ఈరోజు Kathyayani emporium నుంచి మనము home made bread ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. బ్రెడ్ తయారు చేసుకోవడం చాలా ఈజీ. దీనికి మొత్తం త్రీ స్టెప్స్ ఉంటాయండి. మనము ఒక గ్లాసు వాటర్ తీసుకొని, గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకోవాలండి. ఆ షుగర్ కరిగిపోవాలా. ఒక స్పూను డ్రై ఈస్ట్ అని ఉంటుందండి, ఆ ఈస్ట్ పౌడర్ కలపాలండి. బ్రెడ్కు మెయిన్ తయారు చేయాలంటే ఈస్ట్ పౌడర్ ఉండాలండి. అది మీకు తెచ్చుకోవడానికి నేను మోడల్ డబ్బా చూపిస్తున్నా చూడండి. యాక్టివ్ డ్రై ఈస్ట్ అని అమ్ముతారండి. అది ఒక్క స్పూన్ వెయ్యాలా. షుగర్ కొంచెం స్వీట్గా ఉండాలా బ్రెడ్ అంటే షుగర్ ఇంకొక రెండు స్పూన్లు వేసుకోండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఉంటే మనం బ్రెడ్ చాలా ఉపయోగపడుతుంది, బయట కొనడం కంటే ఇంట్లో చేసుకోవడం. అలా కలిపేసినాక దాన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే ఇలా మనకు ఒక లేయర్ లాగా వస్తుందండి. అది ఫస్ట్ స్టెప్. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. సెకండ్ స్టెప్ ఏంటంటే మనము అలా లేయర్ వచ్చిన తర్వాత దానికి సరిపోయినంత పిండి వేసి కలుపుకోవాలండి. చిటికెడు ఉప్పేయండి, ఇంకేం వేయమాకండి. ఉప్పేసేసి మనం గోధుమ పిండి కంటే ఇంకా కొంచెము సాఫ్ట్గా పిండి కలుపుకొని ఒక వన్ అవర్ వదిలేసేయండి. మనం కలిపిన పిండి మూడంతలు పొంగుతుందండి పొంగు. అది సెకండ్ స్టెప్. నేను కలిపేసేసి మనం చపాతీ పిండి కలిపేసి పెట్టినాక ఒక వన్ అవర్కు చూడండి ఎలా పొంగిపోయిందో. అది సెకండ్ స్టెప్ అండి. అలా పొంగిన చపాతీని మనము మనం చపాతీలు చేసే బండ మీద కానివ్వండి, లేకపోతే పీట మీద కానివ్వండి, ఇలా చపాతీలాగా పెద్ద చపాతీలాగా దాన్ని అలా చేసేసుకొని దాన్ని రౌండ్ చేసేసుకోండి. చేసేసుకొని ఆ ఒత్తకుండా ఆ రౌండ్ రౌండ్ ఈ బౌల్స్ నేను రెండు ఆన్లైన్లో తెప్పించానండి బ్రెడ్ తయారు చేయడానికి. ఓవెన్లో పెట్టుకోవచ్చు, కుక్కర్లో పెట్టుకోవచ్చు ఆ బౌల్స్. అది రోల్ చేసేసి చూడండి ఈ బౌల్లో పెట్టేసేసి ఒక వన్ అవర్ వదిలేసేయండి. ఇది థర్డ్ స్టెప్. ఆ వన్ అవర్ వదిలేస్తే చూడండి ఎలా బౌల్ మొత్తం పొంగిపోయిందో. అంతేనండి, ఈ త్రీ స్టెప్స్ కరెక్ట్గా ఫాలో అవుతే బ్రెడ్ వచ్చేస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, వస్తుందో రాదని భయం వేసింది, కానీ చక్కగా వచ్చిందండి బ్రెడ్. అలా వచ్చిన తర్వాత ఒక టూ స్పూన్స్ పాలు, మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్, బ్రష్ లేకపోతే స్పూన్తో చక్కగా పాలు స్ప్రెడ్ చేయండి. అంటే ఆ పాలు స్ప్రెడ్ చేయడం వల్ల మనకు బ్రౌనిష్గా వస్తుందండి బ్రెడ్. అయితే నీట్గా బ్రష్ చేయాలా లేదా స్పూన్తో నాలుగు వైపులా చేసేసినాక ఓవెన్ ఉంది చూడండి మా ఇంట్లో. ఓవెన్ ముందు ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసేయండి. వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర హీట్ అండి. మనకు టైం ఏమో థర్టీ మినిట్స్ అండి. అంతే, thirty minutes time one seventy degrees heat చేయాలా. కుక్కర్లో కూడా సేమ్ అంతేనండి, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేసుకుంటే సిమ్లో పెట్టేస్తే అయిపోతుంది. చూడండి బ్రెడ్ ఎంత చక్కగా వచ్చేసిందో. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ అది అలా ఆఫ్ అయిపోతుంది మనకు ఓవెను. నేను బయటికి తీసిన తర్వాత దాని మీద కొంచెం అలా వెన్న కానీ లేకుంటే బటర్ కానీ స్ప్రెడ్ చేశాను. తర్వాత ఇలా పీసెస్ కట్ చేశానండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.